Hi hello welcome back to our YouTube channel Manu director vlogs double two అన్నమాట. సో నేను ఇంతకుముందు ఒక వీడియోలో ఈరోజు వెన్స్డే నేను వీలైన కాడికి నేను మా సంత మార్కెట్ అంటే మా ఊర్లో సంత ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడ అరేంజ్ చేస్తారు అవి అని నేను చెప్పాలనుకున్నా కదా, చూపిస్తానని చెప్పా కదా. సో అది ఇప్పుడు వీడియో పాసిబుల్ అయ్యింది. సో తాత కూడా వచ్చారు. ఈరోజు వెన్స్డే రీల్స్ చేసిన తర్వాత ఇట్లా చేద్దాం తాత, చూపిద్దాము మన ఊర్లో సంత గురించి ఎట్లా ఉంటుంది అని చెప్పి మేమైతే వచ్చామన్నమాట. సో సంత మార్కెట్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మీకైతే చూపిస్తాము. లేట్ చేయకుండా సంత మార్కెట్కి వెళ్ళిపోయి ఎట్లుంటుంది మా ఊర్లో జరిగే సంత అనే దాని గురించి మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేసేయండి. దానికంటే ముందు మీరు చేయాల్సిన ఒక పెద్ద పని ఉంది. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? మా సంత ఎట్లా ఉందనేది మీకు అర్థమవుతుంది అనమాట. సో లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. సంత మార్కెట్కి అయితే వచ్చేసాము. సో మనకి ఇక్కడ నుంచి ఆటో స్టాండ్ అనమాట. ఇక్కడ అంటే వెజిటేబుల్స్ కానీ ఎవరైనా కానీ తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ నిలబెట్టుకుంటారు బండ్లని. ఇక్కడ నిలబెట్టుకున్న తర్వాత మొత్తం ఇక ఇంకా కొద్దిగా ముందుకు పోతే వెజిటేబుల్స్ అట్లాంటి ఐటమ్స్ అన్నీ పేర్చి పెట్టింటారు అనమాట. ఎవరికి ఏ ఐటమ్ కావాలనేది ఇక్కడ దొరుకుతుంది. వెన్స్డే రోజు మాత్రమే దొరుకుతుంది, మంచిగా ఉంటుంది అనమాట. సో ఇదల్లా ఆటో స్టాండ్ అనమాట, చూడండి. సో మనం పోవాల్సిన రూట్ ఇది, చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మా ఊరి సంత చాలా మంచిగా జరుగుతుంది, ఓకేనా? ఆటో స్టాండ్ ఇది కరిముల్లా స్వామి ఏరియా అనమాట. సో ఇదల్లా ఆటో స్టాండ్ అనమాట, చూడండి. ఇది సంత మార్కెట్. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది వెజిటేబుల్స్ అంతా. పుచ్చకాయలు అనమాట,
బాగా చూపి మాకు లేరు.
పుచ్చకాయలు అనమాట ఇవి చూడండి.
నాకు ఇది బాగా
రూట్ వచ్చేసి మస్తానయ్య స్వామి దర్గా ఎదురుగా మన సంత మార్కెట్ అని నిర్వహిస్తారు. ఈ ఈతలు కూడా పోవాలా, దాని తర్వాత అక్కడ లాస్ట్ వరకు పోయినా కూడా ఉంటుంది అనమాట. సో లాస్ట్ వరకు చూడండి వీడియోని మనది.
పిల్ల సాఫ్ట్వేర్ ఏమంటే కూరగాయలు అమ్ముతున్నాడు, జాబ్ పోయిందని.
ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఉంటుంది చూడండి.
అమ్మా జత యాభై, జత యాభై, కర్బూజా పళ్ళు. తేనె తేనె.
టమోటా కాయలు, మామిడికాయలు అనమాట. ముందు మనము ఈ రూట్కి వెళ్దాము. ఈ రూట్కి వెళ్ళిన తర్వాత కరిముల్లా స్వామి దర్గా ఎదురుగా అనమాట ఇది. ఈ సంత మార్కెట్ నిర్వహిస్తారు. చూడొచ్చు, చాలా చక్కగా నిర్వహిస్తారనమాట. వెన్స్డే రోజు మా ఇంకా మేము ఎక్కువగా రష్ ఉంటుందని చెప్పేసి కొద్దిగా తొందరగా వచ్చేసామన్నమాట. చూడండి, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. ప్రతి ఒక్క ఐటెం వెన్స్డే రోజు మనకు దొరుకుతుంది. తాత ఆగు, అటు పోయి తీసుకొని వస్తాను నేను, అవతల పోదాం.
హ్మ్.
చూడండి, చాలా మంచిగా చాలా మంచిగా ప్రతి ఒక్క ఐటెం జరుగుతుంది, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది.
హ్మ్.
వెన్స్డే రోజు మాత్రమే మనకి పాసిబుల్ అనమాట ఇది.
ఆడ నుంచి పెడుతున్నారు రోడ్డుకా.
ఆహా, ఇటు తీసుకొని పోయి మళ్ళీ లాస్ట్కి పోతే సరిపోతుంది. ఇంకా అట్నే పోతా నేను. ఇది స్టేట్ బ్యాంక్కి Bank of India area side అనమాట. లేకపోతే ఇంతవరకు పెట్టేటోళ్ళు కాదు మనకి సంత ఎక్కువగా.
ఇంతవరకే లేకపోతే
ఆహా, ఇంతవరకు పెట్టేటోళ్ళు కాదు ఒకప్పుడు.
ఆహా! లేదు.
ఈ మధ్య
ఇప్పుడు ఫుల్ అయింది.
ఈ మధ్య ఎక్కువగా
ఆ!
పాగిపోతుంది అనమాట. చూడండి, వీడియో వీడియో అక్క వీడియో చూడండి ఇక్కడి వరకు అనమాట. అక్కడ కూడా ఆటో స్టాండ్, అక్కడ కూడా ఆటో స్టాండ్ అనేది ఉంటుంది మనకి. సో చూడొచ్చు, లాస్ట్ వరకు చూడండి మీరు. చూడండి టమోటా కాయలు ఈడి వరకు స్టాప్ అనమాట.
అంతవరకే. ఆ! అంతవరకే ఇది.
ఈ రూట్ వచ్చేసి బస్ స్టాండ్కి షార్ట్ కట్, అక్కడ కనిపిస్తుంది కదా bus stand road, bus stand వస్తుంది అనమాట ఈ రూటు.
ఆ! బస్ స్టాండ్ రాదు.
బస్ స్టాండ్ రూట్ అది. సో చూడొచ్చు, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది, ప్రతి ఒక్క ఐటెం.
ఆ!
సో చూడొచ్చు, మనకి ఐదు నుంచి బాగా ఐదు ఆరు నుంచి మనకి ఫుల్ జనాలు ఉంటారన్నమాట.
ఆ!
ఆ టైంలో వచ్చినా కూడా నేను తీయడానికి పాసిబుల్ కాదని చెప్పేసి సెట్ కాదు అసలు.
ఆ! చేత చేత కాదు. చేత కాదది. ఆహా!
ఎందుకంటే జనాలు ఉంటారు, ఎవరిని తీస్తున్నారు మీరు అది ఇది అని చెప్పి ఏమైనా అంటారేమో అని చెప్పేసి నేను తొందరగా వచ్చేసాము నేను తాత. సో ప్రతి ప్రతి ఒక్క ఐటెం ఫ్రెష్.
ఆ!
ఇక్కడ బీరకాయలు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి, చూడొచ్చు.
హ్మ్. అప్పటికైతే తగ్గిపోతదంతా.
ఇక్కడ రొయ్యలు రొయ్యలు ఫిష్, చిన్న చేపలు ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్క ఐటెం ఉంది ఇక్కడ. మునక్కాయలు, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. ప్రతి ఒక్క ఐటెం వెన్స్డే రోజు మాత్రం ఫుల్ ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయండి వెన్స్డే రోజు మాత్రము.
హ్మ్.
చూడు
చూసావా?
మామిడికాయలు, గోవాకు కూడా బాగుంది చూడండి, గోవాకు కూడా.
ఆకుకూర.
ఆకుకూరలు ఇక్కడ కొత్తిమీర, మునక్కాయలు ప్రతి ఒక్క కష్టం అవుతుంది.
అక్కడంలే.
చూడండి కార్యాల బొరుగులు అన్నమాట ఇవి.
ఆ.
చూడండి ఇక్కడ ఇక్కడ ఐటమ్స్ అన్ని ఇక్కడ మంచిగా ఉంటాయి.
ఇవన్నీ మనవే.
ఇక్కడ మంచిగా ఉంటాయి అన్నమాట ఐటమ్స్ అన్ని. ఎవరైనా వచ్చి ఇక్కడ తీసుకున్న పాటైతే తీసుకోండి, చాలా మంచి ఫ్రెష్ ఐటమ్ అన్నమాట ఇవి. మనకు తెలిసిన వాళ్ళే సిరివెల్ల. <laughs> చూడండి సలాడ్స్, పుచ్చకాయలు. మనకి చిన్నగా తీసుకుంటూ పోతున్నాం కాబట్టి చిన్నగానే ఉండాలి. ఫ్రెష్. ఇక్కడ నుంచి మనకి ఇంకా తిను బండారాలు దొరుకుతాయండి. ఫ్రెష్ ఐటమ్ ఇదంతా. ఇక్కడ నుంచి మొత్తం తిను బండారాలే. ద్రాక్ష పళ్ళు చూడండి, ఫ్రెష్ ఐటమ్ అది. ఇక్కడ లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట ఇవి. చూడొచ్చు, మొత్తం ఫ్రెష్ ఐటమ్స్, మొత్తం ఫ్రెష్ ఐటమ్స్ అన్నమాట. చూడండి మొత్తం ఫ్రెష్ ఐటమ్స్. జిలేబీ. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇట్లాంటి పాట్స్లలో వాటర్ తాగితే మంచిగా ఉంటుంది. చూడండి, ఎవరైనా ఇప్పుడు సమ్మర్లో ఇట్లాంటి పాట్స్లోనే వాటర్ తాగండి, ఓకేనా. ఇది గోబీ సెంటర్ అన్నమాట. కనిపిస్తుందా లేదా? గోబీ సెంటర్ ఇక్కడ ఫేమస్ గోబీ సెంటర్ అన్నమాట ఇది. బాగుంటది గోబీ టేస్ట్ మాత్రం. ఎవరైనా వచ్చి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, ఓకేనా. ఇది మటన్ షాప్ అండి, మా ఊరి మటన్ షాప్స్ ఇవి. ఆ మటన్ వెన్స్డే రోజు పొద్దున అండ్ సాయంత్రం మాత్రమే కోస్తారు పొట్టెళ్ళని.
వెన్స్డే రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ వస్తారు మీట్, పొట్టేలు మీటు. అండ్ సండే రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ వస్తారన్నమాట పొట్టేలు మీటు. చూసారు కదా, ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఈరోజు మాత్రమే, ఈరోజు మాత్రమే వెన్స్డే రోజు. ఇది పానీపూరి బండి, ఎక్కువగా ఇక్కడికి వస్తారన్నమాట మేము కూడా తినేకి పానీపూరి. ఇది మన ఎర్రగుంట్ల సంత. ఇక్కడ ఖర్జూరాలు. ఓకే, ఇదండి ఎర్రగుంట్ల సెంటర్ అన్నమాట. ఇది చూసారు కదా, ఇట స్ట్రైట్గా పోతే స్ట్రైట్గా పోవాలా, స్ట్రైట్ పోయి లెఫ్ట్ తిరిగితే మా హోమ్ అనేది వచ్చేస్తుంది. లెఫ్ట్ తిరిగి ఎల్లమ్మపేట అనమాట మాది. సో చూసారు కదా, చూసారు కదా మా సంత మార్కెట్ ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే చేయండి. వీడియో చూసిన తర్వాత మంచిగా ఉంది కదా, మంచిగా ఉంది.
మంచిగానే చూసుకొని కావాలి ఫస్ట్ ఉండేది మేము తెచ్చుకొని తర్వాత ఏం కావాలనో ఏంటో చూసుకొని తీసుకొని పోవచ్చు.
ప్రతి ఈరోజు మాత్రం ఫుల్ పోవచ్చు.
ఉమ్.
ఇక్కడ మన సంతకి ఈరోజు వెన్స్డే కాబట్టి తొమ్మిది గ్రామాల నుంచి వస్తారనమాట. తొమ్మిది పల్లెలు నుంచి జనాలు వచ్చి ఈరోజు మన సంతని చేసుకొని వెళ్తారు. అంటే ప్రతి కూరగాయలు లేకుంటే కూరగాయలు తీసుకోవడం కానీ ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది కాబట్టి తొమ్మిది గ్రామాలు జనాలు వచ్చి ఇక్కడ ఈరోజు సంత చేసుకుంటారు. మేము ఎందుకు తొందరగా వచ్చామంటే ఐదు నుంచి ఆరు నుంచి జనాలు ఫుల్ ఉంటారనమాట. రష్ ఫుల్ ఉంటుంది. మనం వీడియో తీయడానికి కూడా పాస్ పాసిబుల్ కాదు. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ ఫోర్ ట్వంటీ అవుతా ఉందన్నమాట. సో చాలా రష్ ఉంటుంది ఈరోజు వెన్స్డే కాబట్టి.
చాలా
ఈరోజు కూరగాయలు కూడా ఫుల్ ఫ్రెష్ ఉన్నాయండి, చాలా ఫ్రెష్ ఉన్నాయి కూరగాయలు కూడా. సో పోతా పోతా ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి. అంతకుమించి ఇంకేం లేదు. ఓకేనా? ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేయాలనుకుంటున్నాము. చూశారు కదా మా ఎర్రగుంట్ల సంత మార్కెట్. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ రేపు కలుద్దాం అనమాట. మంచి వీడియోలో కలుద్దాము. ఓకేనా? బాయ్ అండి. బాయ్ చెప్పుతా.
బాయ్.
బాయ్.